ఫేస్దుల ఈరోజు క్యాలెండర్ వాక్య భాగము నుండి తొంభై తొమ్మిదవ కీర్తనల గ్రంథం తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను గమనించండి ప్రియులరా మన దేవుడని యహోవా పరిశుద్ధుడు మన దేవుడని యోవా అను ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడు ప్రియుల దేవుడు పరిశుద్ధుడు అన్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం కనుక మనం కలిగి ఉన్నటువంటి దేవుడు ప్రిలరా ఆయన పరిశుద్ధుడుగా ఆయన పరిశుద్ధుడు అని దేవుని వాక్యంలో కీర్తనకారుడు వ్రాస్తూ వచ్చినాడు చూడండి ప్రిలరా నిర్గమకాండము ఆయన యొక్క పరిశుద్ధతను ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో చూసుకుంటాం నిర్గమ కాండము పదిహేనవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే పదకొండవ వచనాన్ని నేను చదువుతాను చూడండి మన దేవుడు పరిశుద్ధుడు అని రాయబడిన ప్రకారం ఆయన యొక్క పరిశుద్ధత ఎంత గొప్పదో అనే విషయాన్ని మనం చూసుకుంటాం నిర్గమకాండం పదిహేను పదకొండవ వచ్చినం ఇహోవా వేల్పులలో నీ వంటి వాడేవాడు పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు స్థుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు అద్భుతములు చేయి వాడవు నీ వంటి వాడు ఎవడు ప్రిలరా దేవుని వంటి మహా గొప్ప దేవుడు ఎవరున్నారు అని మనం చూస్తే ప్రభు నేసుక్రీస్తు వారే పరిశుద్ధుడు ఆయనలో ఏ పాపం లేదు ఆయన అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు ఆయన పరిశుద్ధుడు ఆయన వంటి పరిశుద్ధుడెవడను లేడు అని దేవుని వాక్యం సెలవిస్తాం ప్రియులారా మన జీవితాల్లో ఆయన ఎంత గొప్ప పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి మనం ఆయనను ఘనపరిచి ఆరాధించి పూజించేటువంటి గొప్ప ధన్యతను ఏ పరిశుద్ధత లేనటువంటి మనకు ఇది ఒక గొప్ప కృప అందుకని ప్రియులారా తొంభై మూడవ అధ్యాయంలో చూడండి కీర్తన గ్రంథము తొంభై మూడవ అధ్యాయంలో గమనించినట్లయితే ప్రియులరా మనం చూస్తే తొంభై మూడవ అధ్యాయంలో ప్రియలరా ఐదవ వచ్చినంలో తొంభై మూడు ఐదులో నీ శాసనములో ఎన్నడనూ తప్పిపోవు ఎహోవా ఎన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు నాకు అనుకూలము ప్రిలరా చూడండి ఆయనకి ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధత అందుకనే నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండాలి అని కోరినటువంటి దేవుడు ఒక్కడే ఆయనే ప్రభు అయిన పాపులమైన మనలను ఆయన పరిశుద్ధత కలిగినటువంటి వాడై ఉండి మన కొరకు తన పరిశుద్ధతను మనకివ్వటానికి కొరకై ఆ పరలోకములో నుండి భూలోకానికి వచ్చినటువంటి పరిశుద్ధుడుగా ఉన్నాడు కాబట్టి ప్రియమైన వాళ్ళరా మనం కూడా ఆయన వరే పరిశుద్ధత కలిగి ఉండాలని ఈ ఎహోవా ఎన్నటిన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అని చెప్తూ ఉన్నాడు కీర్తనకారుడు ప్రియుడ ఇంకా ఇంకా మనం చూస్తే ప్రియులరా మొదటి దశలోనికి పత్రికలో నాలుగో అధ్యాయము మొదటి తెశలోనిక పత్రిక నాలుగో అధ్యాయంలో నాలుగు ఐదు వచనాలు నేను చదువుతాను గమనించండి మీలో ప్రతి వాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామ ఎందు కాక చూడండి ప్రియులరా మనము మరి కామ కోదమోహ మదవత్సరాలతో ఉన్నటువంటి మనలను అందుకని ఇక్కడ చూస్తే మీలో ప్రతివాడునూ దేవుని ఎరుగుని అన్ని జనుల వలె ఒకప్పుడు అన్ని జనుల వలె కామాభిలాషయందు ఉన్నటువంటి మనలను ఐదో వచ్చినలో పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయ్యే దేవుని చిత్తము కనుక అట్టి దేవుని యొక్క చిత్తం ఏంటంటే పరిశుద్ధత కలిగి ఉండటే అందుకనే మనం కీర్తన గ్రంథంలో తొంభై తొమ్మిది తొమ్మిదో వచనంలో మనం చూస్తే ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి ఆయనను గనపరచండి అని రాయబడుతూ వచ్చింది కనుక ప్రియులారా ఇట్టి పరిశుద్ధత ఈ లోకంలో ఎవరి దగ్గర దొరుకుతుంది అని అంటే ప్రియులారా ఈ లోకంలో ఎవరినూ పరిశుద్ధులు లేరు యేసు వారే గొప్ప పరిశుద్ధుడు ఆయనలో పాపం లేదు ఆయన పరిశుద్ధుడనే ఉన్న ప్రకారం మనలను కూడా పరిశుద్ధులుగా చేయటానికి ఆ దేవాతి దేవుడే మానవ శరీరాకారంతో ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను మనలందరినీ కూడా తన పరిశుద్ధతతో నింపి తన సన్నిధిలో అట్టి పరిశుద్ధ అలంకారములను మనం కూడా ధరించుకొని పొందుకొని ఆ ప్రభువుకు ఘనత మహిమ ప్రభావములు చెల్లించేవారుగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా అందుకనే ఆయన పరిశుద్ధత కలిగిన దేవుడు కనుక ఆయన పరిశుద్ధుడు రెండవదిగా మనం చూస్తే కీర్తన గ్రంథం ప్రియులారా చూడండి తొంభై తొమ్మిదవ అధ్యాయంలోనే మనం చూస్తే కీర్తన గ్రంథం తొంభై తొమ్మిదవ అధ్యాయంలోనే ఎనిమిదవ వచనం గమనించండి ప్రియులారా ఎనిమిదవ వచనాన్ని గమనిస్తే దేవుని వాక్య భాగంలో రెండవ పాయింట్గా మనం చూసుకుంటే ఇహోవా మా దేవ నీవు వారికి ఉత్తరం ఇచ్చితివి వారి క్రియలను బట్టి ప్రతీకారము చేచూనే వారి విషయంలో నీవు పాపము పరిహరించు దేవుడవైతివి కనుక రెండవదిగా ప్రియులరా ఆ పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు పాపములో ఉన్నటువంటి మనలను ఆ పాపము నుండి పరిహరించు దేవుడు అయితేవి కనుక మన పాపములను పరిహరించే దేవుడుగా ఈ లోకానికి వచ్చినాడు ప్రిలార అందుకనే వారి విషయమై నీవు పాపమును పరిహరించు దేవుడు అయినటువంటి పరిశుద్ధుడుగా ఉన్నందుకు దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాలి ప్రియులారా ఇంకా అటు పరిశుద్ధత నీకు నువ్వు కలిగి ఉండలేదేమో కనుక ఆయన పరిశుద్ధుడుగా నువ్వు ఇంకా ఎరగలేదేమో ఒకవేళ ఎరిగి కూడా అట్టి పరిశుద్ధ మార్గంలో నీవు నడుచుకోలేకపోతున్నావేమో ఈరోజు ప్రభువు నిన్ను దర్శిస్తూ ఉన్నాడు ఈరోజు ఆయన కలిగి ఉన్నటువంటి పరిశుద్ధత నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు నీవు పొందుకొని ఆ ప్రభువుని గనపరచాలని దేవుని యొక్క ఉద్దేశం కనుక ప్రియులారా ఈరోజు దేవుని వాక్య భాగంలో నుండి మనం చూస్తే మన దేవుడైన యహోవా తొమ్మిదవ వచ్చును పరిశుద్ధుడు మన దేవుడైన యహోవాను ఘనపరుచుడి ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడండి కనుక ఎందుకు ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడాలి ప్రియులరా అనంటే ఆయన ఏం చేసినాడంటే ఎనిమిదవ వచ్చనంలో ప్రియులరా నీవు పాపమును పరిహరించు దేవుడు అయితే కనుక ఆయన మన పాపములన్నిటిని కూడా పరిహరించే దేవుడుగా ఉన్నాడు కనుక ఆయనకు మనము కృతజ్ఞతాస్థుతులు చెల్లించి ఆయన పరిశుద్ధ పాదముల చెంత మనము కూడా సాగిలపడి ఆయనను గనపరిచి ఆయనను ఆరాధించే అనుభవం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు ఆ విధంగానే కీర్తనకారుడు దేవుణ్ణి గనపరుస్తూ ఉన్నాడు రెండవ దశలోనికి పత్రికలో చూస్తే చూడండి ప్రియులారా రెండవ దశలోనికి పత్రిక దేవుని వాక్య భాగంలో నుండి చూస్తే రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతాను గమనించండి ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముకొనుట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్ములను ప్రథమ ఫలముగా అని కూర్చబడి ఉన్నది ఏర్పరచుకొనేను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు ఉన్నాము కాబట్టి ఆయన పాపంలో ఉన్నటువంటి మనలను పరిశుద్ధ పరచపడేట కొరకాయి ఆది నుండి మనలను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును అనగా మనలను ఏర్పాటు చేసుకున్న దేవుడుగా ఉన్నారు ప్రియులరా ఈరోజు నిన్ను నన్ను ఎవరు ఏర్పాటు చేసుకుంటారు ఏ మంచితనం ఉందని ఏర్పాటు చేసుకుంటారు ఏ అర్హత లేనటువంటి మనలను ఆయనే ఏర్పాటు చేసుకొని ప్రిలరా మన మనలను తన ఎదుట పరిశుద్ధులముగా నిలవబెట్టాలని కోరుకుంటున్నాడు ఎంత ధన్యత దేవుడు మనకిచ్చాడు ప్రియుల కనుక నీవు అట్టి ధన్యత కలిగి ఉన్నావా ఈరోజు ఈ ప్రభు దినాన నీవు ప్రభు సన్నిధిని కలిగి ఆ ప్రభుని ఆ ప్రభు చేసినటువంటి గొప్ప పరిశుద్ధతను బట్టి ఆయన ఆరాధిస్తున్నావా ఆయన పరిశుద్ధత పొందుకొని కూడా ఇంకా ఆయన సన్నిధిని గనపరచకుండా ఉంటున్నావా ఇది మనం పరిశీలన చేసుకొని ఆ ప్రభువు ఇచ్చినటువంటి పరిశుద్ధతను బట్టి ఆ ప్రభువు ఏర్పాటు చేసుకున్నటువంటి ఏర్పాటును బట్టి ప్రియులరా మనం దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించబద్దులమై ఉన్నాం కాబట్టి ప్రియులార అందుకనే దేవుని యొక్క వాక్యంలో ఆది నుండి రక్షణ పొందుటకు ఏర్పరచుకున్న ఏర్పరచుకున్న దేవుడుగా ఉన్నాడు కృప ద్వారా ఏర్పరచుకున్నాడు ప్రియులార కాబట్టి రెండవదిగా ఆయన కృప ద్వారా మనల్ని ఏర్పాటు చేసుకున్నారు ఎందుకు అని అంటే రక్షణ పొందుటకు అట్టి గొప్ప రక్షణ మనకిచ్చాడు కనుక మనం కూడా ప్రభు దినమున పునరుద్ధాన దినమున ప్రభువుని గనపరిచి ఆరాధించి పూజించి ఆయనను హెచ్చించేవారుగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం అదే కీర్తనాకారుడు కూడా దేవుని హెచ్చిస్తూ ఉన్నాడు కనుక మూడవదిగా మనం చూస్తే ప్రియుల చూడండి పేతురు రాసిన మొదటి పత్రికలో ప్రియమైన వాళ్ళ చూస్తే పేతురు రాసిన మొదటి పత్రికలో చూస్తే గమనించండి మృతులలో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుటం వలన జీవముతో కూడిన జీవము గల నిరీక్షణ మనకు కలుగునట్లు అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారినదియునైన ఆ స్వాథ్యమును మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపజేసెను ప్రీలరా అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి మనలను మరల జన్మింపజేసి తన విశేషమైన కనికరం చొప్పున జన్మింపజేసి ఈనాడు ఆ ప్రభువు సన్నిధిలో ఆ ప్రభువుని జీవం కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులరా కాబట్టి అందుకనే నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పినటువంటి దేవుడుగా ఉన్నాడు యోహాన్ రాసిన పద్ సువార్తలో పద్నాలుగో అధ్యాయములు ప్రియులరా చూడండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఆరో వచ్చినాన్ని నేను చదువుతాను గమనించండి ఏసు నేనే మార్గమును నేనే సత్యమును నేను జీవమును నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి ఎద్దుకు రాడు కాబట్టి ప్రియుల ఆ రక్షకుడైనటువంటి దేవుడి ద్వారా మనకు ఆ పరలోక రాజ్యానికి అనగా ఆ జీవ మార్గానికి చేరుకునేటువంటి గొప్ప ధన్యత యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు అనుగురించాడు కనుక ఆ ప్రభువును ఆ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువును ఈ ప్రభుదినమున మనము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుకుంటూ ఆయనను గణపరిచి ఆయనను ఆరాధించి ఆయనను మహిమపరిచేవారుగా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం కాబట్టి ప్రియులరా మనం మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి మేలును బట్టి ఆయన చూపిన మహాకృపను బట్టి ఆయన మార్గముగా సత్యముగా జీవంగా మన కొరకై ఈ భూలోకానికి వచ్చిన దేవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రియుల ఆ గొప్ప ప్రభువుని ఈ ప్రభు దినాన మనము కూడా కృతజ్ఞతాస్థుతులు చెల్లించ వారంగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం అందుకనే కీర్తన గ్రంథము తొంభై తొమ్మిది తొమ్మిదో వచ్చిన మన దేవుడైన యహోవా పరిశుద్ధుడు మన దేవుడైన యహోవాను ఘనపరచుడి ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడు కనుక ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన గనపరిచేవారిగా ఆయన పరిశుద్ధత కలిగిన దేవుడు మనలను కూడా పాపంలో ఉన్నటువంటి మనలను తన పరిశుద్ధతతో నింపి మన దేవుడని యహోవాను గనపరచుడి ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కాబట్టి ప్రియులరా యహోవా రాజ్యం చేయుచున్నాడు జనములు వణుకును ఆయన తిరుగుల మీద ఆస్యనుడై ఉన్నాడు భూమి కదులును సియోనులో యుహోవా మహోన్నతుడు జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు కాబట్టి ప్రియుల మన దేవుడు హెచ్చు అయిన దేవుడు దేవతల దేవతలు అనబడిన వారి కంటే కూడా మహోన్నతుడైనటువంటి దేవుడు పరిశుద్ధుడు కనుక రక్షకుడు కనుక మార్గమై ఉన్న దేవుడు సత్యమై ఉన్న దేవుడు జీవమై ఉన్నటువంటి దేవుడు మనకు అట్టి జీవాన్ని అట్టి పరిశుద్ధతను అట్టి రక్షణను మనకు అనుగ్రహించినాడు కనుక ఆ ఇచ్చిన పరిశుద్ధతను బట్టి ఆ ఇచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండునట్లు దేవుడు మనలందరినీ కూడా గాక ప్రార్థన చేసుకుంటాం ప్రేమగల తండ్రిని కొందనాలయ పరిశుద్ధుడు అయిన దేవుడు పాపులపైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ పరిశుద్ధత మాకు అనుగ్రహించడానికి పరలోకం నుండి భూలోకానికి వచ్చి మమ్మల్ని ప్రేమించినందుకని స్తోత్రాలు మీ పరిశుద్ధత మాకు ఇచ్చినందుకు వందనాలు మా కొరకు ప్రాణం పెట్టి సెలువలో బలిగావించబడి నీవు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని కోరిన దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రం ప్రార్థించమని కోరిన సహోదరుడు కొరకు ప్రార్థిస్తున్నాం తోడుగుండండి వారి ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థిస్తున్నాం సమస్యలన్నిటికీ పరిష్కారం చేయమని ప్రార్థిస్తున్నాం బ్రదర్ వాళ్ళ అమ్మ నాన్నగారు కొరకు కూడా ప్రార్థిస్తున్నాం మంచి ఆరోగ్యం దయచేయండి ఊర్లో ఇల్లు అమ్మే విషయంలో సహాయం చేయండి మంచి రేటు అనుగ్రహించము అమ్మమ్మ కొరకు కూడా ప్రార్థించమని కోరారు వారికి కూడా సహాయం చేయండి ప్రభా సోదరి ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం పొలిటికల్ పరిస్థితిలో ఉందని తెలియజేస్తున్నారు వారి అవసరం మీరు చూస్తున్న దేవుడు కనుక సహాయం చేసి గాయపడిన హస్తములతో ముట్టి స్వస్థత దయచేయండి సోదరుడు సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం తన వర్క్లో సహాయపడండి తనకు మంచి ఆరోగ్యం దయచేయండి వారికి ఉన్నటువంటి ప్రతి అవసరతులక్కర్లో ఫ్యామిలీ సమస్యలు అన్నిటినీ తీర్చమని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం అలాగే పాల్ రక్షణ కొరకు మనసు దయచేయండి స్వాతి ప్రభా పనిలో తోడు సహాయం సహాయించండి మంచిగా పనిచేయటకు జ్ఞానం ఇవ్వండి జసికా మారు మనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం మీ సొంత సమయంలో బిడ్డలను దర్శించి రక్షించి నేను ఘనపరిచి ఆరాధించి మహింపరిచే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థన ఏసు ప్రభువారి పరిశుద్ధనామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ అందరికీ ప్రైజ్ దలా